Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. దేవుని మహాకృప చేత గడిచిన పదకొండు నెలలు కూడా మనల్ని, మన బిడ్డలను దేవుడు కాచి కాపాడారు. దేవుడు మనకు చేస్తున్న మేలులకై ప్రతి క్షణం కృతజ్ఞత చెప్పాలి. ఏమండి, ఆరోగ్య విషయంలో సహాయం చేశారు, ఆహార విషయంలో సహాయం చేశారు, రాకపోకల విషయంలో సహాయం చేశారు. మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేస్తూ మన ఆత్మీయ జీవితాన్ని బలపరచడానికి సంవత్సరంలో ఎన్నో మేలులు చేశారు. దేవుడు చేస్తున్న మేలును మనం మర్చిపో ఉండొచ్చు, కానీ దేవుడు మర్చిపోలేదు. ఇంకా నిన్ను నన్ను సజీవులుగా ఉంచి మరొక అవకాశాన్ని ఇచ్చి దేవుని కొరకు ఒక నూతనమైన వ్యక్తిగా ఉంటామని, దేవుని కొరకు ఒక నూతనమైన మనిషిగా ఉండాలని నూతనమైన వాక్యములతో, నూతనమైన మాటలతో దేవుడు నిన్ను నన్ను నింపుతున్నాడు ప్రతిక్షణం. వాటినన్నిటినీ తృణీకరించకుండా దేవుని మాటలను శ్రద్ధగా గైకొని, ఆయన ఆజ్ఞను గైకొని ముందుకు సాగాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, నూతన సంవత్సరాన్ని ఇంకా మూడు రోజులకి ఒక నూతనమైన సంవత్సరాన్ని, మరి ఒక నూతన సంవత్సరమైన సంవత్సరాన్ని కిరీటాన్ని మనం పొందుకోవాలంటే అది దేవుని చిత్తమై ఉండాలి. దానికి మనం అర్హులమో కాదో ప్రభు దగ్గర మనం తెలుసుకోవాలి, వేడుకోవాలి, అడగాలి. ప్రభా, నీ చిత్తమైతే మరి యొక్క దినాన్ని, మరి యొక్క సంవత్సరాన్ని చూడగలుగుతున్నా, నీ చిత్తమైతే సహాయం చేయండి అని ప్రేయర్ చేసుకోండి. దేవునిలో ఎక్కువగా గడపండి, ఆయనలో ఆనందిద్దాం. ఎందుకంటే అన్ని విషయాల్లో దేవుడు మనకు సహాయం చేశాడు, అన్ని విషయాల్లో తోడుగా ఉన్నాడు. ఆయన మనం మర్చిపోయినా ఆయన మనల్ని మర్చిపోలేదు. ఏమండి, మనకంటే గొప్పవారు, విద్యావంతులు, అందమైన వారు, తెలివిగలిగిన వారు ఎంతోమంది లేని లేరు. ఈరోజు నువ్వు నేను ఉన్నాము అంటే దేవుని యొక్క కృప. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రేయర్ఫుల్గా నూతన సంవత్సరాన్ని ఎదుర్కొందాం. దేవుని దేవుని యొక్క మహాకృపలో అందరూ కలిసి ప్రభుని ఆరాధిస్తూ అనేక చోట్ల దేవుని నామాన్ని కనపడతాం. Praise Lord.